హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేను మా అమ్మకైతే జ్వరం అని చెప్తే వచ్చాను ఫ్రెండ్స్. చెల్లి అమ్మని వస్తే హాస్పిటల్ తీసుకెళ్ళాము. చెల్లెలి దగ్గర మార్నింగ్ ఉండి ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చేసాం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి. అమ్మ, నేను, నాన్న. నాన్న అయితే చికెన్ తీసుకొచ్చారు ఫ్రెండ్స్. చికెన్ అయితే వండుతున్నాను. ఇక్కడైతే అన్నం పెట్టాను ఫ్రెండ్స్. మా అమ్మకు జ్వరం ఫ్రెండ్స్, ఇంకా అందుకనే వచ్చాను ఫ్రెండ్స్ నేను. అంటే అమ్మకైతే చికెన్ కాదు, నాన్నకే నాకే చికెను. అమ్మకైతే బీరకాయలు ఉన్నాయి, ఫ్రై చేస్తే చేస్తాను అనమాట. అది ఫ్రెండ్స్, మా ఇల్లు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ ఇల్లు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, పసుపు మందారం. ఇవి ఒక మందారం, ఇవి వాడిపోయాయి ఫ్రెండ్స్.